అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఒక కప్పు ఉప్మా రవ్వతోనే ఇలా స్వీట్ చేయండి. నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతుందండి. అంత రుచిగా చేయటం కూడా చాలా ఈజీ. ఇంట్లో ఉన్న వాటితోనే చేసేయచ్చు. ఏ ఫెస్టివల్కైనా కానీ స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ అప్పటికప్పుడు ఈజీగా ఇలా చేసేసుకొని తినేసేయచ్చండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకసారి చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. చాలా జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. సూజీ వేసుకొని కొద్దిగా ఒక 1 మినిట్ పాటు అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని నెయ్యి అలాంటిది ఏమి వేసుకోకుండానే ఇది ఓన్లీ ఇలా వేయించుకోవాలి. కొద్దిగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఆ రవ్వని. అదే కడాయిలో 2 కప్పుల పాలు వేస్తున్నానండి నేను. ఇది కాచి చల్లార్చిన పాలే వేస్తున్నాను. ఫుల్ క్రీమ్ మిల్క్ అయినా పర్వాలేదు, మామూలు మిల్క్ అయినా కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూను మిల్క్ పౌడర్ వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది వేసుకోవటం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఇది వేసుకొని ఆ పాలని మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఒకసారి మనము ఇలా వేయించి పెట్టుకున్నాం కదా రవ్వ, అది వేసుకోవాలి. వేసుకొని ఉండలు లేకుండా లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి రవ్వ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా గట్టి పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా గట్టిగా అయిన తర్వాత అరకప్పు మలై అండి. ఇది పాల మీద మిగడ. ఇది పాల మీద మిగడ అయితే అందరి ఇళ్ళల్లో మామూలుగా ఉంటుంది కదా, ఇది వేసుకోవాలి. లేదా మీరు ఫ్రెష్ క్రీమ్ అయినా కొద్దిగా అంతా వేసుకోవచ్చు. ఇది వేసుకోవటం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు మిల్క్ పౌడర్ స్కిప్ చేసినా కానీ లేకున్నా కానీ ఈ మలై అయితే ఖచ్చితంగా వేసుకోండి. వేసుకొని గట్టిగా అయ్యే వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని 2 కప్పుల చక్కెర వేసుకొని ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు నీళ్లు వేసుకున్న తర్వాత ఒక 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మరిగించుకొని ఈ సిరప్ని పక్కన పెట్టుకోవాలండి. ఇది తయారు చేసి పెట్టుకోవాలి. అంతవరకు ఇది చల్లారింది. ఇది కింద దించి చల్లార్చి ఆ సిరప్ చేశానండి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఇలా చేతితో కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా మంచి కలుపుకున్న తర్వాత కొద్ది పిండి తీసుకొని నేను కిందనే చేసి చూపిస్తున్నానండి. మీరు చపాతీ చేసే పీట ఉంటుంది కదా, దానిపైన అయినా కానీ చేయొచ్చు. ఇలా చపాతీ కర్రతోని పెద్దగా చేసేయాలి. ఇలా సైడ్స్కి పగిలినట్టుగా వస్తుంది, ఏమీ కాదండి. చిన్నది మన ఇంట్లో ఏదైనా మూతలు ఉంటాయి కదా, చిన్నవి తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా చేసుకోవాలి ఇవి. ఇలా చేసుకున్న తర్వాత కింద ఏం అంటుకోదండి, ఇలా కట్ చేసుకొని తీసేసుకోవచ్చు.
ఇలా అన్నీ కట్ చేసుకొని ఇవి తీసుకొని చూడండి, ఈ విధంగా వస్తుంది కదా. ఈ సైజులో చేసుకోండి, సరిపోతుంది. మరి పెద్ద సైజు కాకుండా మరి చిన్న సైజు కాకుండా. మళ్ళీ ఒకసారి ఇలా అంతా సైడ్స్ని ఈవెన్గా అనుకోవాలి. అనుకొని అన్నీ ఇలాగే చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అనుకుంటే చక్కగా మనం నూనెలో వేసినప్పుడు పగలకుండా చక్కగా వస్తుంది. సైడ్లకు కూడా పగులు లేనట్టుగా ఈ సైజులో చేసుకోవాలి. చూడండి, ఇలాగే అయినా వేసుకోవచ్చు. లేదా మీరు అలా కింద పెద్ద చపాతీలాగా కాకుండా ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని అయినా కానీ ఈ విధంగా అయినా కానీ చేసుకోవచ్చు. కింద ఒత్తడము ఇబ్బంది సరిగా రాదు అనుకుంటే ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని జస్ట్ ఇలా మనము అప్పాలు ఎలా చేస్తామో అలా చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. నేనైతే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను ఈ విధంగా. అంతవరకు పొయ్యి పైన నూనె వేడి చేశానండి. ఈ నూనె అనేది ఇది మెయిన్. ఇది నూనె కొద్దిగా వేడి కాకున్నా కానీ వేసినా కానీ అవి పగిలిపోతాయండి. లేదా మీరు మీడియం ఫ్లేమ్లో కాల్చొద్దు, లో ఫ్లేమ్లో కూడా కాల్చొద్దు. హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా నూనె వేడైన తర్వాతనే ఇవి వేసి కాల్చుకోవాలి. ఇవి నూనె మంచిగా వేడవ్వాలి, హై ఫ్లేమ్లోనే కాల్చండి, అలాగైతే చక్కగా కాలుతాయి. ఇది రవ్వతో కాబట్టి ఏమీ కాదండి, తొందరగా కలర్ వచ్చేయదు. ఇలా నేను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం నూనెలో ఎన్నైతే పడతాయో అన్నే వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అందుకనే నేను కొద్ది కొద్దిగా వేసి అవి కొద్దిగా ఫ్రై అయ్యి పైన తేలిన తర్వాత ఇంకా కొద్దిగా వేసి ఫ్రై చేస్తున్నానండి. ఒకటేసారి ఎక్కువ వేస్తే సరిగా కూడా ఫ్రై అవ్వవు. ఇలా మంచిగా కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యే వరకు కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకా కొద్దిగా బ్రౌన్గా అయినా కానీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఈ స్టేజ్లో తీసేసాను. ఇప్పుడు ఈ వేడి సిరప్లో ఇవి మనం ఫ్రై చేసుకున్న వేసుకోవాలి. వేసుకొని ఒక్క 5 నిమిషాలు మనము 2-3 వాయిలుగా వేయించుకున్నాం కదా, ఇది సెకండ్ వాయి వేగే అంతలోపు ఇవి అలా ఒక 5 నిమిషాలు వేసి ఈ సిరప్లో ఉంచితే సరిపోతుందండి. ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఆ సిరప్ అనేది, చక్కెర సిరప్ అనేది మంచిగా పట్టేసుకుంటుంది వాటికి. ఇలా మంచిగా సిరప్ అనేది పీల్చుకున్న తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే. చాలా జ్యూసీగా, చాలా టేస్టీగా, చాలా బాగున్నాయి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకేసారి కాకుండా అన్నీ ఒకేసారి వేసుకున్నా కానీ ఒక 5-10 నిమిషాలు ఉంచితే చక్కగా ఈ సిరప్ అనేది పీల్చుకుంటాయి. ఇలా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు కదా ఇంట్లో ఉన్న వాటితోనే. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకసారి చేసి పెట్టుకుంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.